నమస్కారం, welcome to G K News nine.
Sir, ఈ యూనిక్లకు వస్తే మీ దిశలే మారుతాయి అన్నారు. ఆ లంజ కొడుకులు మా మమ్మల్ని రోడ్ పాలు చేసిర్రు. దీని దొంగ లంజ కొడుకులు వాళ్ళు వాళ్ళను వదిలిపెట్టేది లేదు. ఎంత ఎంతకంటే అంతకు సాధించుడే పక్కా.
మా ఫ్రెండ్ రవీందర్ ద్వారా నేను యూనిక్లకు వచ్చిన. దాదాపు ఒక యాభై అరవై లక్షలు చేయించిన. నాదే మొన్న ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, నాలుగు లక్షల బాండ్ ఇచ్చి ఇప్పటివరకు ఒక రూపాయి రాలేదు, ఇరవై వేలు వేసారు. నా పరిస్థితి కూడా బాగాలేదు, అందుకే డబ్బులు కావాలి.
పింకూరు బాలయ్య, తిమ్మాపూర్. రెండు వేల పద్దెనిమిదిలో నేను యూనిక్లో జాయిన్ అయినా. అప్పుడు మన senior Vijay sir, Ramesh sir, Y Ramesh sir వచ్చారు. అంతకుముందు నేను ఎవరు నమ్మలేదు. వాళ్ళు వచ్చి ఇది సొసైటీ, ఇది ఎక్కడ పోయినా మేము ఉన్నాం, మాది రెస్పాన్స్, మాది మీకు ఖాయం రాసిస్తాం అది ఇది అనుట్లా నేను నమ్మి నాతోని పాటు నేను చేయించుకుంటూ నాతోని పాటు మా రిలేషన్లకు పోయి మా అక్క చెల్లెళ్ళు బావలు చుట్టాలు అందరినీ ఒక రెండు కోట్ల రెండు కోట్ల వరకు వర్త్ రెండు కోట్ల వరకు ఎఫ్డీలు మంత్లీలు చేంజ్కి వచ్చిన. అది ఇప్పుడు మెచ్యూరిటీ అమౌంట్ వచ్చింది. ఇచ్చి కూడా బాండ్లు ఇచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఇచ్చినాక నెల రోజులకే మెచ్యూరిటీ అత్తని ఇప్పిస్తా అని వైరమేష్ సార్ కానీ విజయ్ కానీ ఎవరైనా అన్నారు. దానికి రెస్పాన్స్ అన్ని హోటల్స్ వినా అదేంటి ల్యాండ్ల వినా పెట్టిర్రు. అది ఏం చేసినా దాని మీద మార్కెట్ చేసి లోన్లు ఇప్పించి అయినా మీ అమౌంట్ ఇప్పిస్తా అన్నారు. ఇప్పుడు ముఖం చాటేసిర్రు సీనియర్లు అందరూ, ముఖం చాటేసి ఆ భూమి పోతుంది, కరోనా వచ్చింది అది ఇది అన్నారు. కరోనాలో కూడా అందరూ కైకిలు కూలి చేసి అమ్మాలి పని చేసి ఒక్కొక్కరు వంద రోజుల పనికి పోయి ఏంటిది ఆ పింఛన్లు వచ్చిన పైసలతోని కరోనాలో కూడా కట్టిరు. ఒక్క రోజు కట్టపోతే ఒక్క రోజు మిస్ అయితే బోనస్ పోయింది అది పోయింది అని ఫైన్లు వేసి బోనస్లు కూడా ఇయ్యని రోజులు ఉన్నాయి. అయినా కూడా ఎవరికి కస్టమర్లకు ఆ ఏజెంట్లకు కూడా ఎవరికి అదేంటిది అది కమిషన్లు ఎవరికి రాలేదు. అందరూ కస్టమర్ల దగ్గరికి పోతే మీరు కమిషన్లు తెంగలేదా అని కస్టమర్లు తిడతారు. చుట్టాలల్లా ఎక్కడన్నా పెళ్లిళ్ళైనా పేరెంటాల అయినా కూడా పెళ్లిళ్ళ పేరెంటాలకు ముఖం చాటేసుకొని తిరగవలసి వస్తుంది. ఇప్పుడు ఇవాళ రోజున రేపు ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లు వస్తే వానికి సపోర్ట్ చేయవని ఇంకోడు, వీనికి సపోర్ట్ చేయవని ఇంకోడు అన్ని పుల్లలు పెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి వాడుకుంటారు. అంతకుముందు కూడా అంతకుముందు కూడా గట్నే వాడుకున్నారు. ఇప్పుడు కూడా ఎక్కువ కూడా అదే అదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ నెల నుంచి వెళ్ళి ఈ నెల నుంచి వెళ్ళి ఈ నెల నుంచి వెళ్ళి మొత్తం టోటల్ వచ్చి ఇంటి మీద ఉంటామని చెప్తారు. ఒకవేళ ఈ పైసలు భూమి అమ్మిన పైసలు మాకు ఇక్కడ తెలంగాణలో అమ్మిన పైసలు మాత్రం తెలంగాణలోకి మెచ్యూరిటీ అయిపోతే ఒక్కొక్క సీనియర్ ఇంటికి పెట్రోల్ పోసి నిప్పంటిచ్చే పరిస్థితి వస్తుంది. ఇవాళ ఒక ఇరవై ఐదు మంది వచ్చినా రేపు రెండు వేల మంది దాకా వచ్చి కూడా సీనియర్ల ఇల్లు అయినా నిప్పు నిప్పు అంటిస్తాం. మా మా మేము కష్టపడి సంపాదించిన పైసలు మాయ మాకు ఆ మెచ్యూరిటీ అమౌంట్ ఎంత ఉందో అంతవరకు మాయ మా మెచ్యూరిటీ అమౌంట్ మాయ మాకు ఇస్తే చాలు. ఇంట్రెస్ట్ వద్దు ఏదద్దు, బాండ్ విన అయితే ఏది ఉందో ఆ చెప్పిన ప్రకారం ఓ ఓ ఆరు నెలలు లేట్ అయినా మంచిది. ఇవరకే సంవత్సరం అయింది, ఇంకో నెల రోజులు అయినా మంచిదే కానీ మాకు భూమి వద్దు, మా పైసలు మాకు ఇస్తే సరిపోతుంది.
గుజరాత్ అక్టోబర్లో పోయినాం, తర్వాత నవంబర్లో పోయినాం, తర్వాత మనకు December at least December last వరకు లేదంటే జనవరి పదిహేను వరకు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారని చెప్పడం జరిగింది. ఆ వాయిదాలు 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 అన్ని వాయిదాలు వదులుతూనే ఉన్నాయి కానీ పని జరగట్లేదు. కాబట్టి ఇక్కడికి ఇంతమంది రావడం జరిగింది. తర్వాత పరిణామం ఇంకా ఎక్కువ మంది రావాల్సిన పరిస్థితి వాళ్ళు ఏర్పడి ఏర్పడుతుంది. తర్వాత కూడా మేము వదిలిపెట్టేది లేదు.
రమేష్ సారు, మన ఇప్పుడు విద్యాసాగర్ గారు, మరి సతీష్ సారు, వీళ్ళందరూ వచ్చి చెయ్యండి బాగుంటుంది అని అంటే సర్పంచ్ పదవులు, బీజేపీలో ఉన్నటువంటి పదవులను అన్నింటినీ విడిచిపెట్టి ఈ యూనిక్లో చేరడం జరిగింది. యూనిక్ చేరి మొత్తం జీవితం నష్టపోయినాము. మా పైసలు ఎట్లయితే చేయించిండ్రో అట్లా ఇప్పియకపోతే ఎవరిని కూడా సీనియర్ విడిచిపెట్టేది లేదు. పట్టుకొచ్చి ఇక్కడ కట్టేస్తాము, పైసలు వసూలు చేస్తాం, విడిచిపెట్టే ముచ్చట అయితే లేదు.
నా పేరు శ్రీనివాస్. నేను రెండు వేల పదిహేడు ఆగస్టులో జాయిన్ అయినా. ఇంట్లో నేను జాయిన్ అప్పటి నుంచి ఇప్పుడు గత one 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 and half year నుంచి అట్లా మెచ్యూరిటీ ఆల్రెడీ టైం అయిపోయింది. కస్టమర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఏ సమాధానం చెప్పలేక దాటేసుకుంటూ దాటేసుకుంటూ వచ్చి ఇప్పటిదాకా నడిపించుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు నడిపించే పరిస్థితి లేదు, చేయి దాటిపోయింది. రేపు భవిష్యత్తులో ఈ రెండు వందల ఆరు ఎకరాలు అమ్మితే ప్రతి ఒక్క రూపాయి తెలంగాణ మెచ్యూరిటీకే చెందాలి. ఒక్క రూపాయి కూడా బయట కొనవసరం లేదు. అంటే ఇది ఏది కూడా ఉండదు, ఇందులో అమ్ముడు ఉండదు, ఏది చేసుడు ఉండదు. ఒక్క రూపాయి కూడా బయట కోయాల్సిన అవసరం లేదు. రేపు ఈ నాలుగు రోజులల్లో మా ఫ్యామిలీతో పిల్లలతో పట్టుకొని వస్తాం. వచ్చినాక ఇక్కడనే ఉంటాం. ఇక దాని తర్వాత ఎట్లా అయితే అట్లా ఇప్పుడు గుజరాత్ దాకా పోయిన వాళ్ళు మీ ఇంట్లో దాకా అసలు పెద్ద ఇబ్బంది ఏం కాదు. కంపల్సరీ విడిచిపెట్టేది లేదు. ఏది జరిగినా సీనియర్లు దానికి బాధ్యత వహించాల్సిందే.
జంపాయ తరఫున వచ్చినాము. ఏ మాయ ఇంటి పది ఇరవై లక్షలు మాయ ఇంటి పెట్టుకున్నాం బిడ్డ పెండి కోసము. ఆ డబ్బులు రాలే, కస్టమర్ రాలేదు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి మాకు. వేస్తాని గడికి చెప్తున్నాడు, వేస్తలేడు. ఈ రెండు రోజుల డబ్బులు గిట్ల లేకపోతే మళ్ళీ వంద మందితో రెండు వందల మందితో వచ్చి ఇక్కడనే టెంట్ వేసుకొని ఇక్కడనే వండుకొని ఇక్కడనే తింటాం పక్కా. ఈ వీడియో చూసినాక స్పందించాలి మాకు. రెండు రోజుల డబ్బులు వేస్తావా, జాగ కాడనే మేము మొత్తం వస్తాం, ఈయన్నే వండుకొని భార్య పిల్లలతో వచ్చి ఈయన్నే వండుకొని ఇక్కడనే తింటాం.
భార్య పిల్లలతో ఏం లేదు. ఇక
ట్రాక్టర్ తీసుకొచ్చుకుంటాం, ఇక్కడనే ఉంటాం, ఈయనే చేస్తాం.
ప్లాట్ ఎట్లా అమ్ముతావో లేకపోతే
మాకు స్పందించి మాకు తొందరగా డబ్బులు వేయాలి.
సరే,
అన్ని అబద్ధాలు చెప్పవద్దు, అవసరం లేదు. ఇక నశించిపోయింది, ఇప్పటికే చాలా నశించిపోయింది మాకు.
ఖర్చుల ఖర్చు షెడ్లు వేసుకుందాం ఇంట్లో.
షెడ్ వేసుకున్నాం, ఈయనే ఈయనే షెడ్ వేసుకుంటాం, ఈయనే ఉంటాం వచ్చి.
మరి.
నా పేరు అశోక్ అండి. నేను ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని ఇంట్లో ఊర్లో ఒక పేరును పొంది ఏదో బతుకుతున్నా అంటే బతుకుతున్న విధంగా ఉంటే నాకు సీనియర్లు వచ్చి ఇంట్లో లైఫ్ బాగుంటుంది, కొన్ని సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఉంది, ఇలా మెచ్యూరిటీ ఇస్తుందని నన్ను నమ్మించారు. నేను నమ్మి చాలా బిజినెస్ చేయడం జరిగింది. దాదాపు కోటి రూపాయల వరకు మెచ్యూరిటీ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే ఇంట్లో ఊర్లో కానీ పేరు లేకుండా తలెత్తుకొని తిరిగే పరిస్థితి లేదు. తిండి తినడానికి నోట్లో పోవడం లేదు, పంట నిద్ర పట్టడం లేదు. దయచేసి ఈ మెచ్యూరిటీ అనేది ప్రాబ్లమ్స్ తొందరగా సాల్వ్ చేస్తే ప్రతి ఒక్కరు అందరూ హ్యాపీగా ఉంటాము. మాకు ఏజెంట్ కమిషన్ గురించి మేము ఎక్స్పెక్ట్ చేయడం లేదు. కస్టమర్లు అంతా మీరు ఏజెంట్ కమిషన్ తిన్నారు అది అంటారు, కానీ ఆ కమిషన్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేయడం లేదు. కనీసం మా కస్టమర్లు కట్టిన డబ్బులు వాళ్ళకు ఇప్పించాలని కోరుతున్నాను.
సార్, నా పేరు రవీందర్, మాది వేములవాడ. నేను సిరిసిల్ల బ్రాంచ్లో చేసిన. మా senior sir Vidyasagar Satish Goud, why Ramesh sir. మేము రెండు వేల పదిహేనులో ఇందులోకి వచ్చినాం. మీకు ఆరేళ్ళకే ఇంచుమించు డబ్బులు అయితే ఇందులో మంచి టూర్లు ఉంటాయి, మళ్ళీ ఇన్కమ్ ఉంటుంది, అందరూ డెవలప్ కావచ్చు, జీరో నుంచి హీరో స్థాయికి ఎదగచ్చు అని చెప్పి మోటివేషన్ చేసి మమ్మల్ని ఇలా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వ్యక్తులు ఈ రోజు ముందుకు రావడం లేదు. మేము చాలా సార్లు వచ్చినా తిరిగినా డబ్బుల కోసం అవస్థ పడుతున్నాం. ఇంట్లో వెనుక వచ్చి దాడులు చేస్తున్నారు. పరిస్థితి ఏదని చెప్తే వస్తాయి చేద్దామంటారు. పది కోట్ల రూపాయలు ఈ ల్యాండ్ రెండు వందల ఆరు ఎకరాలు వైష్ణవి గ్రూప్ వాళ్ళకి అమ్మినాం, డబ్బులు వస్తున్నాయి, పది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆ పది కోట్ల రూపాయలు మనకు పంచుతాం ఇస్తామని చెప్పారు. తర్వాత మేము గుజరాత్ అక్టోబర్ లో పోయినాం, పది రోజులు ఉన్నాం. తర్వాత నవంబర్ లో పోయి పదమూడు రోజులు ఉన్నాం. అయినా కూడా స్పందించలేదు. ఎంత సీరియస్ గా తీసుకున్నా ఎంత ప్రాబ్లం చేసి స్పందించలేడు. డబ్బులు వస్తున్నాయి, సీనియర్లు అందరూ వాళ్ళకి సపోర్ట్ చేసి డబ్బులు ఇస్తున్నారు. మన గుజరాత్ నుంచి రాజ్ రాజ్ కుమార్ రాయ్, రాహుల్ రాయ్ వాళ్ళందరూ వస్తున్నారు. వచ్చిన తర్వాత హైదరాబాద్ లో డబ్బులు తీసుకుని హోటల్లో కూర్చొని మాట్లాడుకుని డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. సీనియర్లు మరి ఎంత డబ్బులు వాళ్ళకి వస్తున్నాయి, వాళ్ళే వాళ్ళకి ఇస్తున్నా తెలియదు. ఒక్కరు కూడా రమ్మంటే రాలే ఈ రోజు ల్యాండ్కు. ఎంతో మంది మేము అందరం ఇబ్బంది పడి ఇప్పుడు మంచిగా జమ చేసుకుని ల్యాండ్ దగ్గరికి వచ్చి చూస్తున్నాం. మేము ఇలా అరవై మంది కావచ్చు, యాభై మంది కావచ్చు, ఇరవై మంది కావచ్చు, రాబోయే రోజులలో రెండు వేల మంది, మూడు వేల మంది కస్టమర్లు అందరూ వస్తారు. ఇంకా ల్యాండ్ మాత్రం ఎవరికి ఇవ్వకుండా జరుగుతుంది. ఇచ్చిన పైసలు కూడా రిటర్న్ ఇచ్చే పరిస్థితికి వస్తుంది. మాకు పది కోట్ల రూపాయలు వస్తే అరవై ఐదు లక్షలు ఇచ్చిండు తెలంగాణకు ఇప్పటి వరకు. అంటే ఇది ఏం న్యాయం అని అడుగుతున్నాం. ఏం చేస్తారో దాన్ని ఇప్పటి వరకు లెక్కలు చెప్పమంటే ఇప్పటికి కూడా చెప్తలేరు సీనియర్లు. నేను జీఎం అడిగినా, why Ramesh సార్ని అడిగినా, అందరూ అడిగినా మాకు లెక్కలు కావాలి సార్, మాకు కోడ్ కూడా కావాలని అడిగినాం. దీనిపైన స్పందించి వెంటనే, ఇప్పుడు ల్యాండ్ దగ్గరనే ఉంటాం మేము, అందరూ స్పందించి వెంటనే రావాలని కోరుకుంటున్నాం.
సార్ నమస్తే సార్ అందరికీ. ఆ, నేను రెండు వేల పద్దెనిమిదిలో యూనిట్లకు వచ్చిన. డబ్బులు ఇంత కడితే ఇంత వస్తాయని చెప్పారు, మీ జీవితాలు మారుతాయి అని మారుతాయి అంటే నేను బిజినెస్ చేసినాము. ఆ కట్టించిన వాళ్ళందరూ ఇప్పుడు టైం అయిపోయింది. దాదాపు నేను రెండు వందల బార్లు ఆ ఆఫీస్లో సబ్మిట్ చేసిన, ఇంతవరకు ఒక్కరికి కూడా రూపాయి రాలేదు. దయచేసి ఆ, మా గోడు వినండి, వినిపించుకోండి. Thank you.
యూనిక్లో పైసలు కడితే ఆరు- ఆరేళ్లకు డబ్బులు అయితే అన్నారు. ఆరు ఆరేళ్ళు అయిపోయింది, మూడేళ్ళు సబ్మిట్ చేసి ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. మా మీద దాడి చేస్తారు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ మొన్న మొన్న కా- అహ్మదాబాద్ పోతే మీరు ఏమన్నారు, ఆ, అక్టోబర్ లాస్ట్ వరకు వస్తున్నారు. అక్టోబర్ పోయింది, మన నవంబర్ ఫస్ట్ వీక్ అన్నారు, నవంబర్ ఫస్ట్ వీక్ పోయింది, డిసెంబర్ లాస్ట్ అన్నారు, డిసెంబర్ లాస్ట్ పోయింది, జనవరి కూడా అయిపోయింది. మా పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఇప్పుడు ఇరవై మంది వచ్చినా కానీ ఇంకా రేపు రేపు రెండు వేల మంది వచ్చే పరిస్థితి ఉన్నది. చాలా ఘోరంగా ఉన్నది. మీరు స్పందించకపోతే త- పరిస్థితి చాలా తీవ్రమవుతుందండి. నేను ముందే చెప్తున్నాను, చాలా ఘోరంగా ఉన్నది మా పరిస్థితి. మేము అర్థం చేసుకుని మా పరిస్థితి పరిష్కారం వెతకండి దయచేసి. Thank you sir.
ఈ రోజు ఇరవై మంది వచ్చినాం. నెక్స్ట్ రెండు వేల మందికి తక్కువ ఏం రాము కంపల్సరీ. అటు ఆఫీసులో వెయ్యి మంది ఉంటారు, ఇక్కడ సైట్ మీద వెయ్యి మంది ఉంటారు. ఖచ్చితంగా మా డబ్బులు మాత్రం ఇవ్వకపోతే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఏ సంగప్ప, కరియప్ప, భూమగౌడు, సంతోష్, వీళ్ళు వాళ్ళ పేర్లను వై రమేష్, ప్రతి ఒక్కరు టీం పేరు పేర్లు అంటే ఎంతో మంది ఉన్నారు చెప్పడానికి నాకు వాళ్ళ పేరు తెలియదు.
Why Ramesh.
కానీ వీళ్ళు మాత్రం మేము విడిచిపెట్టాం. ఆ జిఎం సుతా వదిలిపెట్టేది లేదు. ఫస్ట్ జిఎం తీసుకుపోయి తొక్కాలి. ఫస్ట్ వాడే ఆ టీం మంచి మోటివేషన్ చేసిండట. ప్రతి బ్రాంచ్ లో వచ్చి మోటివేషన్ చేసి మమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చిండు. మా పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నది. స్పందించి ఇమీడియట్లీ మాకు యాక్షన్.
నేను వాస్తవానికి యూనిక్ పుట్టినప్పుడు ఒకసారి జాయిన్ అయినా.
మళ్ళా మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళా బంద్ అయ్యి మళ్ళీ వచ్చిన యూనిక్ ఫస్ట్ టర్మ్ మంచిగా చేస్తుందని నేను జనాలను నమ్మించడానికి, మళ్ళా పాలసీలు చేయించడానికి, కంపెనీ మెరుగుపరచడానికి మళ్ళీ వచ్చిన సెకండ్ హాఫ్. మళ్ళీ వచ్చి మళ్ళా పాలసీలు చేయించి వాళ్ళ ఇండ్లలోకి పోయి వాళ్ళని బతిలాడి చేయించి నా సొంత డబ్బులు సూతా ఒక పది లక్షలు నేను డిపాజిట్ చేసి నా బిడ్డల కోసం, నా కొడుకు చదువు కోసం ఆరు సంవత్సరాలకు అందుతాయని నేను అలా డిపాజిట్ చేసి ఇప్పుడు అందుతాయని నేను డిపాజిట్ చేస్తే ఇప్పుడు సీనియర్లు అడగబోతే ఆగు అంటారు, ఇగాగు అంటారు, అగాగు అంటారు. మాకు పానం మీకు వచ్చింది, మీరు ఏం చేస్తారో చేయరి. మా తెలంగాణలో కొని భూమి కంపెనీ బాగుపడి ఆ పైసలు తీసుకుపోయి మీరు గుజరాత్ తీసుకుపోతారు. మా సీనియర్లకు తెలివి ఉంటే ఇక్కడి పైసలు ఇక్కడనే కస్టమర్లకు పంచాలి, గుజరాత్ ఎందుకు పొందుతారు? అప్పుడు మా ఇండ్లలోకి వచ్చి మనకి ఈయనే భూమి కొంటారని మీరంతా నమ్మించి మమ్మల్ని పాలసీలు చేయించారు. ఇప్పుడు గుజరాత్ ఎందుకు పట్టుకపోవాల్సి వస్తుంది? మీరు సీనియర్లకు తెలివి లేవా? మీరు మనుషులు కాదా? మా పైసలు మాకు ఇచ్చినాక గుజరాత్ పంపిర్రి, మా పైసలు మాకు ఈడ మొత్తం అందరికీ వేయరు అని చెప్పాలి. అది మీ సీనియర్లు. ఇప్పుడు వాళ్ళంతా మా మీదకి ఎట్లా వస్తారో మీ ఇళ్ళ మేము కూడా అట్నే వస్తాం, తెలుసుకోండి. ఎండి సాబు మీరు కూడా తెలుసుకోండి. మీ కంపెనీ పేరు ఉండాలంటే ఈ కిండోలను అందరూ సరి చేయరు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, నిస్వార్థంగా అందరికీ పైసలు ఇప్పి మనం చేస్తాను.
నా పేరు విద్యాసాగర్. నేను గ్రాడ్యుయేషన్ చదువుకొని యాక్చువల్గా టీచర్గా వృత్తి చేసుకుంటున్నాను. నేను మా ఊర్లో ఆర్ఎంపీగా ఉన్న why Ramesh sir ద్వారా అతను చెప్పిన విషయాలు బట్టి కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పి నన్ను ఈ సిస్టంలోకి రెండు వేల పదిహేనులోకి తీసుకురావడం జరిగింది.
వాయిస్ గట్టిగా మాట్లాడు.
బట్ ఒకటి ఏంటంటే నేను నిజంగా మా అమ్మ నాన్న తర్వాత తనని ఒక నా గురువుగా తీసుకొని తను చెప్పిన విధంగా నేర్చుకున్నా. నేను నా టీచర్ వృత్తిని వదిలేసి దాదాపు అందరికన్నా ఇందులో కొంచెం ఒక రూపాయి ఇన్కమ్ మధ్యతరగతి కుటుంబం కూడా ఎవడైనా ప్రతిదీ చూసేది ఏంటిదంటే ఏదన్నా ఉపాధి ఆమె ఉపాధి కోసం రూపాయి ఎక్కువ వచ్చే మార్గం చూసుకుంటారు. అదే మార్గంలో నేనేం చేసిన ఈ సిస్టమ్ రావడం జరిగింది. వచ్చిన సిస్టమ్ వచ్చిన కొత్తలా అంతా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరూ సీఎండి వరకు ప్రతి నెలకు ఒక్కసారి రావడం, పోతే జిఎం అందరం మన ఏది మన మన కరీంనగర్ బ్రాంచ్కి రావడం, అన్ని విధాలుగా ఎట్లా అంటే సపోర్ట్, అబ్బా ఇంతమంది ఉన్నారా, నేను ఇంతమంది ఫ్యామిలీలో ఉన్నానా అని చెప్పి నేను ఎంతో ఉత్సాహంతో వర్క్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర నేను ఒక రెండు కోట్లు, నా టీం మొత్తం కలిపి ఒక పదిహేను ఇరవై కోట్ల రూపాయల దాకా మేము బిజినెస్ చేయడం జరిగింది. వాస్తవానికి కరోనా తర్వాత విషయమే విషయమే మనందరికీ తెలిసిందే. కరోనా అనే ఒక వంక పెట్టుకొని కంపెనీ కంప్లీట్గా ఈ అంత నరరూప రాక్షసులాగా ప్రతి ఒక్కరికి ఎవ్వరికి కానీ మెచ్యూరిటీ ఇవ్వకుండా ఇప్పుడు మేము మాకున్న దాదాపు తాతల ముత్తాతల నుంచి ఉన్న గౌరవం ఊర్లే అసలు నిజంగా చెప్తున్నాను, మా నాన్న అసలు ఇంతవరకు ఇంత మాట పడినోడు ఈరోజు తలెత్తుకుని పోతలేడు. బయటకు పొద్దున పాలకు పోయేటోడు కూడా మా పిల్లల్ని పంపిస్తుండు. అంటే ఎక్కడ ఎక్కడ ఏమంటారో, ఎక్కడ ఎవరు అడుగుతారో, మీ కొడుకేడి అత్తలేడని చెప్పి గత నేను సంవత్సరం నుంచి ఊర్లోకి వెళ్ళి రావడం జరిగింది. సిరిసిల్లకి వచ్చి దూరంగా వచ్చి బతుకుతున్నా. కనీసం నా అప్లైనర్కు ఎన్నిసార్లు ఆయన పైన వాళ్ళకు కూడా నేను ఇంతవరకు నేను ఇంత అది చేసుకురావాలి. కానీ ఇప్పుడు ఈరోజు నన్ను కొట్టే స్టేజ్కి వచ్చింది, నన్ను తిట్టే స్టేజ్కి వచ్చింది. ఈ ఈవెందో నన్ను కంప్లీట్గా అంటే టార్గెట్ కూడా చేస్తున్నారు, ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ వేసేద్దామా అనే టట్టుగా అయిపోతున్నాను నేను. అంటే ఈ ఈ ఈ స్థితికి రావడానికి నేను చేసిన పాపం ఏంది? నేను ఒక అప్లైన్ నమ్ముకొని వీళ్ళకి వచ్చినందుకు నాకు ఇంత పాపం, నాకు ఏ నేను ఏం చేసినా చెప్పని. నన్ను నమ్ముకొని దాదాపు రెండు మూడు వందల మంది నా నా టీం వాళ్ళు, నా నా ప్రొడ్యూసర్లు వాళ్ళు వాళ్ళు ఏం చేసుకున్నారు ఎడ్యుకేటర్స్. దయచేసి ఈ విషయంలో నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడు కానీ మౌనంగా ఉన్నారు చేతగాని వాడు చేతగాని అనుకో అనుకోవద్దు. సమయం వస్తే వాడు ఒకవేళ తెగిస్తే మాత్రం ఎవడు వాడి మీకు రాడు, అది మాత్రం గుర్తుంచుకోండి. మా అప్లైనర్ అయినా ఆ పైన ఎవరైనా ఇప్పుడు ఈ రోజు ఇవాళ ఓన్లీ నలుగురేం కనబడుతున్నాం కావచ్చు ఇక్కడ, ఇది ఓన్లీ బిగినింగే. ఇక్కడ ఈ రేకులు గీకులు ఏవి ఉండవు. ప్లస్ ఇక్కడికి వచ్చి మీరు ఏ పని చేయలేరు కంప్లీట్గా. ఎక్కడ కావాలంటే ఇక మేము దయచేసి మీరు మమ్మల్ని జైల్లో పెట్టించిన మంచిదే, అదన్నా సురక్షితంగా ఉంటాం. పొద్దున లేస్తే ఫోన్ కాల్, పొద్దున లేస్తే ఫోన్ కాల్, గజ గజ వణుకుతున్నాయి చేతులు. ఏది ఫోన్ కాల్, ఎవరి ఫోన్ కాల్ వస్తుంది, ఏ ఫోన్ కాల్, అందులో మంచి ఏందో చెడేందో ఎవరో తిట్టని తిట్లు, ఓ అమ్మ నక్కల నుంచి బూతులు బండ బూతులు తిట్టుకుంటా ఇదేంది మా జీవితం. ఇగో కంప్లీట్ బీపీ లేని బీపీ, షుగర్ లేని షుగర్, ఇగో హెడ్ఏక్ తోటి అద్దాలు కూడా నాకు ఒక్కసారి నా నా చరిత్రలో లేవు ఇది ఈ ఈ పరిస్థితి. ఇంత అనారోగ్య పరిస్థితి తెచ్చుకొని నేను ఏం చేస్తున్నా, ఏం సాధిస్తున్నా? దయ మీరు ఒక చీము నెత్తురు కనుక మీకు ఉన్నట్టయితే, ఇప్పుడు మొన్న చెప్పినట్టుగా అక్టోబర్లో గుజరాత్లో బోర్లేసి అటు ఇటు వేసి పంపించిండు. మళ్ళీ మొన్న నవంబర్లో ఏం జరిగింది, ఆల్రెడీ సీఎండి జనవరిలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. జనవరిలో ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ కాదు ఒక ఫైవ్ పర్సెంట్ వేయించి దాఖలాలు ఉంచండి. ఎందుకు ఈ దొంగ మాటలు, దొంగ ఇప్పుడు మీరు ఏది చెప్తే అది మేము కస్టమర్లకు చెప్తున్నాం. కస్టమర్ల దగ్గర మేము దొంగల లంగా అవుతున్నాం. మేము ఇక తెగించే దాకా చూడకండి. ఇప్పుడు ఈ క్షణం ఇప్పటి నుంచి ఇక్కడికి మేము నెక్స్ట్ టైం ఇక్కడ మీ వస్తే మీతోటే వస్తాం, మీ ఇళ్ళల్లో కూర్చుంటాం ఖచ్చితంగా అందరం. ఇప్పుడు మా మా అప్లైన why Ramesh sir, మా why Ramesh sir ఎటు తీసుకుపోతారే ఏమంటారు ఫ్రెండ్స్ నా టీం వాళ్ళందరూ? ఇది మాత్రం సీరియస్ తీసుకొని రావాలి ఖచ్చితంగా.
ఎవ్వల సీనియర్ వాళ్ళని తోలుకొని వచ్చుడే, గల్లా పట్టి మెడల్ పట్టుకొని బయటకు నూక్కొని వచ్చి ఫస్ట్ ఆ లంజడుకులను ఇక్కడ పాత్ర పెడతాం.
అయ్యో ఈ ఎస్ ఏ ప్రతి ఒక్కరిని ఎవరిని విడిచిపెట్టేది లేదు. భూమా గౌడ్ కానీ, కరియప్ప కానీ, సంగప్ప కానీ, గాంధీ కానీ, అండ్ జిఎం కానీ.
సీనియర్లు ఎవరిని కూడా ఇడిచిపెట్టేది లేదు. ఇడిచిపెట్టేది లేదు.
ఇప్పటికి చెప్తున్నాను నేను ఫస్ట్ నుంచి చెప్పిన స్టోరీ. ఫస్ట్లో స్నేహపూర్వకంగా అందరం బిజినెస్ చేసినాం, అందరం మంచిగా ఉన్నాం. అదే అదే ధీటుగా ఎట్లా ఎట్లా మనం వచ్చినామో అట్లా మా నుండి విడదీసి మన మా సమస్యలన్నీ పరిష్కారం చేస్తారా చేయరా? చేయకపోతే మాత్రం మేము ఉండం, మిమ్మల్ని ఉంచాం భూమి మీద. ఇది మాత్రం తథ్యం. Right.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.